తండ్రి తండ్రి గోవిందా.
గోవింద.
అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ రామ రామ
హరే హరే.
మీకు ఇప్పుడు బృందావన వ్రజధూళి వచ్చింది, బృందావనం యొక్క సెంటు ప్రసాదం వచ్చింది, పూరి జగన్నాథ్ స్టిక్.
స్టిక్కర్.
అలాగే రేపు ఇరవై మూడు ఏకాదశి బాగా చేయండి. బాగా చేయడం అంటే బాగా తినకుండా ఉండటమే, బాగా వినడమే, బాగా చదవడమే.
అంతే. ఉమ్.
ఆ రోజు పద్దెనిమిది అధ్యాయాలు భగవద్గీత చదవండి. ఎందుకు ఎందుకు భగవద్గీత ఆ రోజు పుట్టినరోజు, అడ్వెంట్ ఆఫ్ భగవద్గీత. ప్రపంచంలో పుస్తకానికి పుట్టినరోజు ఓన్లీ ఫర్ భగవద్గీత.
ఉమ్.
అన్ని గ్రంథాలు గొప్పవే అయినా భగవద్గీత మోర్.
ఆ. మొదలు.
ఎందుకని? ఎందుకంటే యాస్వయం పద్మనాభస్య ఒక పద్మాద్ వినిశ్రుత, directly from the lotus mouth of supreme lord.
సాక్షి
అందుకని భగవద్గీతని మనం రోజు చదవాలి. నేను రోజు ఒక అధ్యాయం భగవద్గీతలో చదివితేనే మాట్లాడతా ఎవరితో అయినా, అది నా నియమం. అందుకే నేను చెప్తాను, please read Gita before become a తాత. Gita only can change your రాత, అదర్వైజ్ లైఫ్ బికమ్ ఏ రోత. ఎవరి దగ్గర భగవద్గీత లేకపోతే చెప్పండి, నేను ఇస్తాను. ఇరవై మూడుని మాత్రం భగవద్గీత చదవండి నాన్న.
ఉమ్.
ఒక్క శ్లోకం చదివేసి వెళ్ళిపోదాం. మీ అందరికి స్టిక్కర్ వచ్చిందిగా, పెద్ద స్టిక్కరు,
ఉమ్. ఉమ్.
పెద్ద పెద్ద స్టిక్కర్ వచ్చిందిగా, ఇది ఇచ్చాను.
ఉమ్.
ఈ శ్లోకం చదవండి ఒకసారి. అమ్మో కళ్ళజోడు కావాల్సిందేగా. నువ్వు చదువు, కళ్ళజోడు ఎత్తుకెళ్ళేప్పుడు చదువు. కింద శ్లోకం నోరు తిరుగుద్దా? బంధురాత్మాత్మ అదే కదా, ద చదువు
ఆత్మా
సార్, చూడండి సార్.
స్వప్న
ఈ అక్షరాలు కొంచెం పెంచాలి, మీనింగ్ బాగుంది కానీ భగవద్గీత కూడా ఆ ఫ్యాంట్ కూడా మార్చాలి, అది ఆ ఫాంట్.
ఉమ్.
ఓకే, నో ఓకే చెప్పండి అందరూ. బంధురాత్మాత్మ
బంధురాత్మనాత్మ
బంధురాత్మాత్మ
నస్తస్య
తస్య
నస్తస్య ఏనాత్మై ఆత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తే తాత్మైవ శత్రువా బంధురాత్మాత్మ నస్తస్య ఏనాత్మై ఆత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తే ఆత్మైవ శత్రువా.
ఏనాత్మై ఆత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తే తాత్మైవ శత్రువత్. బంధురాత్మాత్మ నస్తస్య ఏనాత్మై నాత్మనాజితః అనాత్మనస్తు శత్రుత్వే వర్తే తాత్మైవ శత్రువత్. అర్థం కూడా నేను చెప్తాను, ఒకసారి చెప్పండి. మనస్సును జయించిదివా
మనస్సును జయించితివా
జయించితవా అది
అది బంధువై
అది బంధువై
బంధువై హితమును
హితమును గూర్చును, లేకున్నా అది శత్రువై
హితమును లేకున్నా అది శత్రువై
అది శత్రువై హింసించును.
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 భగవద్గీతలో ఆరో అధ్యాయంలో ఆరో శ్లోకం. కాబట్టి మనకి ఫ్రెండ్ ఎవరు?
మనస్సు.
మనమే.
మనమే.
శత్రువు ఎవరు? మనమే.
మనస్సు ఆడిస్తుంది, మనం ఓడిస్తుంది. అందుకని మనస్సుతో మనం బాగా ఫ్రెండ్షిప్ చేయకూడదు, గొడవ కూడా పెట్టుకోకూడదు. అర్థమవుతుందా? దాన్ని అందుకే మాకు మా పెద్ద స్వామివారు చెప్తారు, don't fight with Maya, just avoid Maya. దాని ముందుకెళ్ళి ఏదైనా తొడగొట్టామనుకో, డిక్కీ వలిసిన కోడి అని సామెత ఉందా, అలా అయిపోతుంది. అందుకని మనం ఎప్పుడు మనకి షీల్డ్ ఏంటో తెలుసా? మన ప్రొటెక్ట్ చేసేది వినయం. మన విషయం కాదు నాయన, మన విషయం కాదు, మన వినయం మనకి షీల్డ్. అదే మనకి మన విన మన విషయం మన షీల్డ్ అనుకున్నావా, ఆయన చేసేస్తాడు ఫోల్డ్. ఎవరింటికి వెళ్ళాడు వెంకటేశ్వర స్వామి? కుమ్మరాయన ఇంటికి వెళ్ళాడా, రాజుగారి ఇంటికి వెళ్ళాడా? కుమ్మరాయన ఇంటికి వెళ్ళాడు. వాళ్ళ ఇంటికి వెళ్ళి ఈ రోజుకి తెలుసా నియమం తెలుసా, తిరుమలలో అన్నమయ్య పాటలో చెప్తాడు, తోమని పల్లాల వాడెదురిత దూరుడు వాడు అలమేల్మంగ, వాడు అలమేల్మంగ వెంకటాద్రినాథుడే వేడుకొందామా వేడుకొందామా వెంకటగిరి వెంకటేశ్వరిని వేడుకొందామా.
పొద్దున్న
తోమని పల్లెలు ఏమిటి అసలు నాకు తెలియలే. అన్నమయ్య అసలు బలి చెప్తాడు, తోమని పల్లెలు ఏంటి? ఇదిగో ఇందులోకి రావాలి ఇప్పుడు. ఈ కుమ్మరాయన ఇంటికి వెళ్ళాడు కదా, ఎందులో పెట్టాడు ఆయన? కొండలో పెట్టాడు. కొండ తినక పాడేస్తావు, కొండ తోముతా పెట్టిక. అన్నమయ్య చూడు ఎలా పాడే ఎలా వాడాడో ఎలా పాడాడో. అలాగే అన్నమయ్య కీర్తనలో ఇంకోటి దశావతారాలు అన్నీ చెప్తాడు. అసలు ఎక్కడ ఒక పేర్లు చెప్పడు. ఎక్కడ ఒకటి కోటు వేసుకున్నాడు అన్నాను అనుకో, నువ్వు వస్తావు, ఆయన వస్తాడు, ఆయన వస్తాడు. మరి కోట్లు చాలామంది వేసుకున్నారు కాబట్టి ఇంకా డిఫరెంట్గా చెప్పాలి. ఇక్కడ ఎవరికి బట్టతల ఎవరికి ఉందో అన్నా అనుకో, వెతుకుతారు బట్టతల ఎవరికి ఉందా అని. జుట్టు ఎక్కువ ఉందనుకో మళ్ళీ వెతుకుతారు. అలాగని యూనిక్గా ఒకటి ఉందనుకోండి, పచ్చకండ వేసుకున్నాడు ఒకడన్నాను, వెంటనే మా పార్టీ అని చూస్తారు ఇక్కడ. అలా అన్నమయ్య పేర్లు చెప్పకుండా దశావతారం మొత్తం చెప్తాడు. చాలా రోజులు నాకు అసలు ఆ అవతారం అర్థం కాలే. మీకు ముక్క చెప్తాను, మీరు కూడా పట్టలేరని నేను అనుకుంటున్నా. తెప్పగా మర్రాకు మీద తేలాడు వాడు ఎప్పుడు లోకములల్ల ఏలేటి వాడు, తెప్పగా మర్రాకు మీద తేలాడు వాడు. ఇలా చెప్తూ కోడి కోత నోటి వాణి కుర్రతమ్ముడైన వాడు మాయలవాడు మహిమలవాడు. కోడి కోత నోటి వాని కుర్ర తమ్ముడైన వాడా. ఇప్పుడు ఈయన తమ్ముడు, ఎవరికి తమ్ముడు అండి కృష్ణుడు?
బలరాం
అంటే బలరాముడు కోడిలా కూసేవాడే, అసలు ఎక్కడ సింక్ అవ్వలేదే. వినగా వినగా చదవగా చదవగా అప్పుడు అర్థమైంది. ఈ దశావతారాల్లో ఐదో అవతారం ఏంటి?
వరాహ వరాహ నారసింహ నారసింహ మత్స్య కూర్మ వా- వా- వామన మత్స్య కూర్మ
నాలుగు నారసింహ. ఐదేంటి? వామన, వామనుడు. వామనుడికి ఇంకో పేరేంటి?
వామనుడు.
ఉలగనంద పెరుమాళ్ కాంచీపురంలో.
ఆ, కాదు.
మరి కాలు అలా ఆకాశానికి తాకించాడు. ఆవిడ ఆయన పేరు మన డైరెక్టర్ పేరు అలవైకుంఠపురం
ఆ,
త్రివిక్రమ్.
త్రివిక్రమ్. మరి ఇంకో పేరుందే ఈ వామనుడికి, పొట్టిగా ఉన్నాడు కాబట్టి dwarf, that's why is called Vamana.
ఉమ్,
చాలా పెద్దోడు కాబట్టి త్రివిక్రముడు, మూడు లోకాలు కొలిచాడు.
ఆ,
మరి ఇంకో పేరేంటి ఇది చెప్పనా? ఈ రాష్ట్రాన్ని నమ్మేస్తాను అంటాడే సినిమాలో, ఆ హీరో పేరేంటి? సినిమా పేరు కూడా అతని పేరే, కన్నడం డైరెక్టరు, హీరో.
ఆ, ఉపేంద్ర ఉపేంద్ర.
ఉపేంద్ర.
ఆ,
చూసాను, టాలెంట్ ఉంది, కొంచెం కరెంట్ ఇస్తే టాలెంట్ బయటకు వస్తుంది.
ఆహా.
ఈ ఉపేంద్రుడు అనే పేరు ఎవరిది? ఈ వామనుడిది. ఎందుకు ఈయన ఉపేంద్ర పేరు వచ్చింది? ఇంద్రుడికి తమ్ముడుగా పుట్టాడు ఈయన. వాళ్ళ అమ్మ నా బిడ్డలందరూ ఇలా తలు దిక్కు అయిపోయారు అని ఆవిడ కశ్యప ప్రజాపతిని అడిగి విష్ణుమూర్తిని ప్రార్థిస్తే ఆవిడ కడుపులో పుట్టాడు అని వామనుడు.
ఉపేంద్రుడు.
మరి ఇంద్రుడికి, ఇంద్రుడు వాళ్ళ అమ్మ కడుపులోంచి వచ్చాడు కదా, that's why is called Upendra. ఇప్పుడు ఈ కోడి కోత దీనికి ఏంటి సంబంధం? స్వామి నదికి పోలేదా? ఈ డైలాగ్ ఎవరెక్కడ వాడారు?
మనకి
అహల్య.
అది
అహల్య.
నువ్వు అత్తాంటి కదా అనకు కొడతా ఆలేదు కదా, ఆ టాపిక్ కదా.
అహల్య కదా. ఆ,
ఈ అహల్యని పాడు చేయడానికి ఇంద్రుడు వచ్చినప్పుడు ఎలా కూశాడు?
కోడి.
కోడి.
ఎంత తొందర బాబు అన్నమయ్య ఒక్క మొక్కకే. కోడి కూత నోటి వాని కుర్రతమ్ముడైన వాడు. ఎక్కడ పేరు చెప్పాడా? ఉపేంద్ర చెప్పలే, వామన చెప్పలే, ఇలా చెప్పాడు అన్నమయ్య. అది మొత్తం దశావతారాలన్నీ అలాగే చెప్తాడు. మడుగు లోపల దాగినవాడు అంటాడు, అంటే కూర్మావతారం అంటే అలాగే చెప్తాడు.
అవతారం.
భలే అసలు అంటే నేనేమంటా అంటే మనకి సాహిత్యం కొంచెం రుచి ఉండాలి, సంగీతం కొంచెం రుచి ఉండాలి. అప్పుడు జీవితంలో శుచి ఉంటుంది, సంతోషం ఉంటుంది. మనమేమో కేఎఫ్సీకి వెళ్తాం అంటే ఇంక నీకేముంటుంది?
నాలుగు తిరగదు.
ఇందాక వీడియో చూస్తే పాపం క్రాబ్ దాన్ని ఉడికిస్తున్నారు, క్రాబ్ని ఉడికిస్తున్నారు లైవ్లో. పాపం దానికి ఆకలిస్తుంది, అది చచ్చిపోతూ ఉడికిపోతూ అది ఏదో తింటుంది పాపం. నేను దాని స్టేటస్ పెట్టి తినకపోతే సస్తారా అని పెట్టాను.
పెరుగుతుంది.
కాబట్టి మనం దయతో జీవించాలంటే మన హృదయం మెల్ట్ కావాలి. మెల్ట్ అవ్వాలంటే దానికి సంగీతము సాహిత్యమే దిక్కు. అందుకని బాగా చదవాలి, బాగా వినాలి. త్యాగరాజ వారు చెప్పారు, రెండు ఉంటే చాలు నాకు అన్నారు. ఏంటివి?
సంగీత జ్ఞానము భక్తి వినా సన్మార్గము గలదేవో మనసా. ఇంతకంటే మంచి మార్గాలు ఏమన్నా ఉన్నాయా ఓ మనసా అన్నారు. మన టాపిక్ అంతా మనసు మీదే కదండి ఎంత చెప్పుకున్నదే.
మనసు
అందుకని దీనికి ఫుడ్ పెట్టండి. మనసుకి ఫుడ్ ఏమిటంటే వినడము, చదవడము. సంగీతం చాలా గొప్ప వరం. మనం పాడలేకపోవచ్చు, చక్కగా వినొచ్చు కదా. సాత్లూరు గోపాలకృష్ణమాచార్యులు గారు ఆయన ప్రవచనాలు వినొచ్చు. అలాగే మంచి సంగీతం ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు, సింహాచల శాస్త్రి గారు. ఎంత అదృష్టవంతులు నాన్న. మనం తెలుగు వాళ్ళే పుట్టడం అదృష్టం, భారతదేశంలో పుట్టడం అదృష్టం. ఒక్కొక్కరు ఒక్కో ప్రాంతం, ప్రతి ప్రాంతం గొప్పదే. చాలా మొన్న మొన్న ఒక ఆయన ఫోన్ చేశాడు, స్వామి మాది కరవది అన్నాడు.
హ్మ్.
కరవది ఎక్కడుంది? ఒంగోలు జిల్లా, ప్రకాశం జిల్లా.
హ్మ్.
మా ఊళ్ళోనే కాంచన్ గారు పుట్టారు అన్నాడు. కాంచన్ సినిమాల్లో ఉన్నారు కదా, ఆవిడ గొప్ప భక్తురాలు, వెంకటేశ్వర భక్తురాలు, ఆస్తి అంతా స్వామికి దారపోశారు.
హ్మ్.
ఆ ఊళ్ళో కేవలం కాంచన్ గారే పుట్టలేదు, శ్యామశాస్త్రి గారి పూర్వీకులతో కూడా ఆ ఊరే.
హ్మ్. రాము.
ఎంతమంది తెలుసు? ఎంతమంది తెలుసు? నన్ను అందుకని వాతాపి గణపతిం భజ అది ఆయన రచనే.
అక్కడ వాటర్ అడుగుతుర్రా
హ్మ్.
నన్ను అందుకని మనం అందరం చాలా అదృష్టవంతులం.
ఆ లాస్ట్కు పోలే
We are belongs to great personalities like Syamasastri, Tyaga Tyagaraja Swamy, like Alluri, like Kandukuri, like Tanguturi.
పోయినా ఉన్నదాకా పెట్టిర్రా పెట్టిర్రా ఈడ సిక్కులా
అదేందా? కాబట్టి we should proud of our land and we should propagate. నాన్న అవి ఏమీ తెలియదు.
జరు బాబాయ్ బిర్యానీ లాస్ట్ సర్వీస్.
ఓ పది మంది స్వతంత్ర వీరుల పేర్లు మా అమ్మాయి చెప్పుద్ది, చెప్పే నా ఫ్రీడమ్ ఫైటర్స్ తెలుగు వాళ్ళు చెప్తే ఇంకా ఆనందపడతాం. కొన్ని హోల్సేల్ ఇండియన్ వైడ్ అని చెప్పు, నీ ఇష్టం.
అల్లూరి సీతారామరాజు, గాంధీజీ,
అల్లూరి తెలుగు వాళ్ళు చెప్పు. ఆ హోల్సేలా హోల్సేలా తెలుగు వాళ్ళు చెప్పమ్మా.
సరోజిని,
సరోజ్ నాయుడు రెండు. తెలుగు వాళ్ళు ఫైటర్సే, తెలుగు వాళ్ళు రైటర్సే, ఏం వెయిటర్స్ ఏం కాదు, ఓన్లీ వాటర్సే కాదు.
హ్మ్.
మ్యాటర్ ఉన్న టంగుటూరి,
టంగుటూరి ప్రకాష్.
కందుకూరి వీరేశం.
కందుకూరి సంఘం ఆయన చాలా ముందేమో.
హ్మ్.
కందుకూరి ఆయన సంస్కరణవాది కదా.
సంస్కృతం
ఉయ్యాల.
ఉయ్యాలవాడ అన్నా నువ్వు ఉండాలి.
ఉయ్యాలవాడ దేశము
ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ సైరా, ఎయిరా. ఇంకా ఇంకా తెలుగులో ఇంకెవరు లేరా? అల్లూరి చెప్పారు, టంగుటూరి ప్రకాశం పంతులు గారు రెండేనా? సరోజ్ నాయుడు చెప్పారు మూడు.
ఝాన్సీ
ఆ!
ఇంకా
ఝాన్సీ లక్ష్మీబాయి.
పింగళి వెంకయ్య.
Pingali Venkaiah, okay, maybe not fighters, they are
ఆ! స్వతంత్ర డిజైన్ చేశారు
design. ఇంకా తెలుగు తెలుగులో చూద్దాం.
హ్మ్.
అప్పటి కాలంలో చాలామంది ఫైట్ చేస్తేనే కదా మనం ఎక్కడ
హ్మ్.
రుద్రమదేవి.
కూర్చున్నాం. రుద్రమదేవి అంటే చాలా వెనక్కి వెళ్ళాలిగా.
ఆ! ఆ!
ఇంకెవరైనా గుర్తొస్తే చెప్పండి, లేదా పడుకోండి. Choice is yours. If time exceed you become reverse.
Bhagat Singh.
Bhagat Singh అంటే నేను అంటే నేను తెలుగులో అడుగుతున్నాను నాన్న, మీకు తెలిసా ఎవరికైనా బ్రిటిష్ వాళ్ళు రికార్డెడ్గా చంపింది ఆరు లక్షల మంది ఉరి తీశారు రికార్డెడ్.
All India.
వాళ్ళు ఇరవై రెండు సార్లు కరువును పుట్టించారు. అంటే ఇక్కడి నుంచి గోధుమలు ధాన్యాలు అన్నీ ఎత్తుకుపోయి అలా కొన్ని లక్షల మందిని చంపేశారు. మిలియన్స్, దాదాపు మూడు కోట్ల మందిని స్టార్వేషన్ చేసి మూడు కోట్ల మందిని చంపేశారు.
స్టార్వేషన్ స్టార్వేషన్
ఇక్కడ గొర్రెలు, మతం మారిన గొర్రెలు, వారు మా ఆత్మీయ తల్లిదండ్రులు అంటారు. ఏదో వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ అమ్మతో ఏదో చేస్తే వాళ్ళు జన్మించినట్టు ఫీల్ అవుతుంటారు. సో అందువలన ఖచ్చితంగా those who support Britishers they are all wrong birth. ఎందుకంటే మనం పూర్వీకుల్ని తక్కువ చేసి మాట్లాడితే నీ పుట్టుక డౌట్ఫుల్లేగా. మీ తాత ఎదవని ఎవరైనా చెప్తారండి ఇక్కడ? చెప్తారండి ఎవరన్నా? మా పూర్వీకులు ఎదవలని ఎవరైనా చెప్తారండి? కానీ మతం మారితే చెప్తాడు వాడు. చింతపల్లిలో ఏదో ఉంది కదా, అక్కడ వాడు ఒక గొర్రె ఫోన్ చేశాడు, పేరు రాంబాబు. సార్ మీరు గొర్రె అయ్యారు బాగానే ఉంది, మరి మీరు పరలోకం వెళ్తారా? ఎవరు పరలోకం వెళ్తారన్న. మా పార్టీలోకి ఎవరు వస్తే ఆడే పరలోకం అన్నాడు. మరి మీ పార్టీలోకి అల్లూరి రాలేదు, మీ పార్టీలోకి గాంధీ రాలేదు, మీ పార్టీలోకి టంగుటూరి కందుకూరి ఎవరు రాలేదు కదా, అంత మాట ఎందుకు అసలు? మీ తాత కూడా మీ పార్టీ కాదు, మీ మతం కాదు కదా, వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారు అన్నాను. భగత్ సింగ్ అయినా అంబేద్కర్ అయినా అల్లూరి అయినా ఎవడైనా సరే వాడు మా మతంలోకి వస్తేనే పరలోకం, లేకపోతే నరకం అన్నాడు. ఆడక్క తినే క్రైస్తవం, దాని బతుకే అంత. వీడు పరలోకాన్ని వీడు డిసైడ్ చేస్తాడా? వీడికి రాంబాబు అనే పేరు లేకపోతే బతుకుండదు వీడికి. మన సతీష్ తెలుసు, సతీష్ హైదరాబాద్లో ఆయిల్ ఏదో అమ్ముకుంటాడు, ఆయిల్ ఆయిల్ బిజినెస్ తెలుసా? Calvary, why this Calvary Calvary కలవరిది తెలుసా? కల్వరి కల్వరి ఆయిల్ అమ్ముతాడు మియాపూర్లో సతీష్, సతీష్ కల్వరి సతీష్ అని.
ఆ! కలవరి
ఓకే.
అతను ఎవరు పుట్టాడు? మనకు పుట్టినాడుగా, ఆయన పేరు సతీష్ కుమార్ కదా. ఆ బావ తెలుసా? బావ బావ నాన్న అక్కమగుడు
జగన్ చెల్లెలు మొగుడు.
అనిల్ అనిల్.
పర్లేదు అన్నయ్యకి. అనిల్ ఎవరు పుట్టాడు? వాళ్ళ ఇంటి పేరు తెలుసా?
इधर भीड़ का लगैले हा।
మల్లాది వాడు, మనవాడే.
चलिए मजा नहीं दीजिए।
సాంబశివరావు మన పుట్టినాడే. వీళ్ళందరూ గతం మర్చిపోయి మతం మారి అదేదో పెద్ద గొప్పదని అక్కర్లేని దరిద్రం అంతా వాళ్ళు అంటించుకుని అందరికి అంటిస్తున్నారు. కాబట్టి మన ఋషి సంతతి మర్చిపోవద్దు. మనం చాలా గొ మహాత్ముల ఆచార్యుల సంతతి. రామానుజులు, శంకరాచార్యులు, మధ్వాచార్యులు, అన్నమాచార్యులు, రాఘవేంద్ర స్వామి ఎందరో గొప్ప వాళ్ళ యొక్క మన వారసులం తప్ప ఏదో దరిద్రం ఎండిపోయిన శవానికి మనకి ఏ సంబంధం లేదు. మన ధర్మాన్ని మనం పాటిద్దాం, మన యొక్క వాల్యూస్ని మనం కొనసాగిద్దాం. అందరు చెప్పండి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
భారత్ మాతకి జై శ్రీరామ్.
జై.
స్వస్తి. పడుకోండి.